మీరు తమ్నైల్లో చూసిన విధంగానే ముక్కోటి ఏకాదశి గురించి మనం డీప్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఈ ముక్కోటి ఏకాదశికి మూడు పేర్లు ఉన్నాయన్నమాట. ఒకటి
వైకుంఠ ఏకాదశి, రెండవది ముక్కోటి ఏకాదశి అని, మూడవది స్వర్గద్వారం అని పేరు.
రెండవది సో ఈ పేర్లు ఈ రోజుకి ఎందుకు వచ్చాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మొదటిది అయిన స్వర్గద్వారం అనేది ఎలా వచ్చింది అంటే, కరెక్ట్గా ఈ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాలు దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములందరూ కూడా ఈ రోజున స్వర్గంలోకి ప్రవేశిస్తారని ఒక నామం అన్నమాట. ఈ కారణం చేత ఈ పండుగకు దక్షిణాది కొన్ని ప్రాంతాలలో ఏమని పిలుస్తున్నారంటే స్వర్గద్వారం అని పేరుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ముక్కోటి ఏకాదశి. సో ఈ పేరు ఎలా వచ్చింది అంటే, మూడు కోట్ల దేవతలందరూ కూడా ఈ రోజున ఈ భూమి మీదికి వచ్చారు అనేది ఒకటి ఉందన్నమాట. సో అందువలన ఈ రోజున ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇంకొకటి వచ్చేసి వైకుంఠ ఏకాదశి. సో ఈ పేరు ఎందుకు వచ్చింది అంటే, విష్ణువు వైకుంఠం నుండి మూడు కోట్ల దేవతలతో ఈనాడు భూలోకానికి దిగి వచ్చాడు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. సాధారణంగా ఇలా చెప్తున్నారు. అయితే శ్రీ జగదీశ్వర అయ్యగారు మాత్రం ఈ ఒక్క ఏకాదశి అనేది మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్ర రోజు కావడం చేత దీనికి పేరు వచ్చిందని కూడా ఒక నమ్మకం అన్నమాట. అయితే ఈ వైకుంఠ ఏకాదశి గురించి ఇంకొంచెం డీప్గా తెలుసుకుందాము. కృతయుగంలో చంద్రావతి అనే నగరాన్ని ముర అనే ఒక అసురుడు రాజధానిగా చేసుకుని ఆ చంద్రావతి నగరాన్ని రాజ్యపాలన చేస్తూ ఉన్నాడనమాట. ఆ అసురుడు దేవతలని ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నాడు. అప్పుడు దేవతలు వెళ్ళి వైకుంఠంలో విష్ణుమూర్తితో మొరపెట్టుకున్నారనమాట. దేవతలు చెప్పిందంతా విని అప్పుడు ఆ విష్ణువు వైకుంఠం నుంచి భూమి మీదకు దిగివచ్చి ఆ ముర అని రాక్షసుడితో తలపడి అతనిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోనికి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ ఉద్భవించిన తన కంటి చూపుతో మురను కాల్చివేసిందనమాట. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెను ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఈ రోజున ఉపవాసం ఉన్న వారికి పాపాలను పరిహరించాలని ఆమె కోరిందనమాట.
అసురుడు అయిన ముర సంహారం
ఏకాదశి నాడే జరిగింది కనుక ఈ రోజున విష్ణువు వైకుంఠాన్ని నుంచి దిగి భూమి మీదకు వచ్చి శత్రునాశనం చేసిన రోజు కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తున్నారు. ఈ స్వర్గద్వారం, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని వివిధ పేర్లతో పిలిచే ఈ రోజున, ఈ పర్వదినం రోజున దేవాలయాలలో ఉత్తర ద్వారమునందు ఆ శ్రీ మహావిష్ణువును దర్శించిన వారికి పునర్జన్మము లేదని శాస్త్ర ప్రమాణం అన్నమాట.
మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయన్నమాట. అంటే ప్రతి నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఆ సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజునే వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వార దగ్గర భక్తులు తెల్లవారుజామునే ఆ భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారన్నమాట. ఈ రోజు మహావిష్ణువు గరుడిని వాహనము చేసుకుని మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తున్నాడు కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండు పుట్టాయని, ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు అని, మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడనే విశ్వాసం కూడా ఉంది. అలాగే విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఈ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు పురాణం చెప్పిందనమాట. వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థములు కూడా తినకూడదు అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వర్గాలకు ప్రతీక అన్నమాట. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుందన్నమాట. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. సో అందువలన ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారనమాట. ఒకరోజు భోజనం చేయక తరువాత రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుందన్నమాట. అయితే ఈ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలన్నమాట. కావాలి అంటే తులసి తీర్థం తప్ప ఇంకేమీ తీసుకోకూడదు. అలాగే ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించ భోజనం చేయకూడదు అనమాట. ఈనాడు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారికి పాప విముక్తులవుతారని ఒక నమ్మకం. ఈ ఏకాదశి ఎవరైతే పాటించాలనుకుంటున్నారో వారు తప్పకుండా దశమి నాడు రాత్రి నిరాహారంలో ఉండాలి అంట. రెండవది ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలంట. మూడవది అసత్యం పడకూడదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు అనేవి కూడా చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి, అన్నదానం చేయాలి అంట.
ఈ వైకుంఠ ఏకాదశిని ఇంకొక పేరు కూడా ఉంది అండి, అదేంటంటే పుత్రద ఏకాదశి అని. దీని వెనకాల కూడా ఒక గొప్ప కథ అయితే ఉంది. అదేంటి అంటే పూర్వకాలంలో మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నారన్నమాట. అతని భార్య చంపక మహారాణి అయిన గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులకు గౌరవిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. కానీ వారికి పుత్రులు లేకపోవడంతో జీవితంలో తీరని లోటుగా ఉందన్నమాట. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సులు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్ర పుత్రభిక్ష పెట్టమని ప్రార్థించింది. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతానం భాగ్యము తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు పుత్రద ఏకాదశి గావును, నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పారనమాట. అప్పుడు ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి వారికి మనస్ఫూర్తిగా ప్రణామాలు చెప్పుకున్నారు. వెంటనే వారు ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణను పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులను ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేశారన్నమాట. అనంతరం కొద్ది కాలానికే కుమారులు కలిగారు. ఆ పిల్లవాడు పెద్దవాడై తన తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజు అవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశి వ్రతాన్ని ప్రజలందరి చేత ఈ వ్రతాన్ని చేయిస్తాడనమాట. ఈ వ్రతం చేయడం వల్ల ఎవరెవరు ఎలా ఉపయోగం పొందారో చూద్దాము. కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా ఐశ్వర్యవంతుడైనాడు. ధర్మరాజు ఆచరించి కష్టాల నుంచి గట్టెక్కాడు. రుగ్మాంగదుడు ఆచరించి పుత్రప్రాప్తి నొందాడనమాట. సకల దేవతా కృపాపాత్రుడైనాడు, మోక్షగామి అయినాడనమాట. వైఖానసాని రాజు ఆచరించి పితృలకు ఉత్తమ లోక ప్రాప్తికి చేకూర్చాడనమాట. అంసాగర మదనం జరిగిన రోజే లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు ఈ ఏకాదశి అన్నమాట. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రజలందరూ కూడా గుడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు కదా. సో ఇలా చేయడం వలన కలిగే పుణ్యఫలం ఏంటి, దీని వెనకాల ఉన్న అర్థం ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతీయులం కాంతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. ప్రజ్ఞాత్మకంగా ప్రయాణించేటటువంటి వారము. మన దేహంలో ఎప్పుడూ ఎడమ భాగాన్ని కుడి భాగం నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. వామ భాగం స్త్రీ సంబంధితమైనటువంటి భాగం అన్నమాట. ప్రేమ, పారమార్థిక దృష్టి, లౌకిక సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా ఉత్తర దిగ్భాగంలో ఉంటాయన్నమాట. వీటన్నింటిని నియంత్రించేది ఎడమ భాగం. అలాగే మన దృష్టి కూడా నిరంతరం ఎడమ వైపుకే ప్రసరిస్తూ ఉంటుంది. ఉత్తర దిక్కుకు ధనము, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఉందన్నమాట.
అన్నింటికంటే మించి ఈ విశాల విశ్వమంతా కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది అనుకుంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగము యాక్సిల్ అంటారు. దానిని అది దీనికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. ఈ విశ్వము దక్షిణం వైపు నుంచి ఉత్తర వైపుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటుంగా అందులోని అంతర్భాగం ఉత్తర వైపు నుంచి దక్షిణానికి క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటుంది. కోసమే ఆలయానికి వెళ్తే ప్రదక్షిణ చేయాలి. ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం, ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయం, దక్షిణం ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కనుక ఈ రెండింటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగిన ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటిపెట్టుకుని ఉన్నాం. దీనికే భూమి ఆకర్షణ శక్తి అని పేరన్నమాట. ఈ రోజున ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇక రెండు మూడు రోజులలో సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తుంటాడు. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం లభిస్తుందన్నమాట. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటాము. భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థమవుతాయేమో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి కథ, వైకుంఠ ఏకాదశి కథ, ముప్పై మూడు కోట్ల దేవతలతో ఆ స్వామి ఈనాడు మనకి దర్శనమిస్తాడనమాట. మూడు కోట్ల దేవతలతో ఆ దేవుడు మనకి దర్శనమిస్తాడనమాట. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని ఆ ప్రాచీనులు మళ్ళించారనమాట. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞనిచ్చారు. మన ప్రయత్నం కూడా గురువుతో ప్రయత్నం కావాలి. ఈ లోకంలో భవబంధాల నుంచి విముక్తి, మోక్షము అంటే ముచ్చిత్ మోక్షమే అని అర్థం. బంధాల నుంచి ముక్తిని పొందడము, ముక్ విముక్తిని కలిగించుకోవడము అని అర్థం అన్నమాట. అందుకే ఈ ఉత్తర దిశ నుంచి ఆ దైవ దర్శనము చెంది ముక్తిని కలిగించు అని ఆ దేవుని ప్రార్థించి స్వర్గద్వారం పొందవచ్చు అన్నమాట. ఇలా ఇంతటి గొప్ప విశేషత కలిగిన రోజు కనుకే దీనికి ఈ ఏకాదశికి ఇన్ని పేర్లు వచ్చాయన్నమాట. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వెనుక కూడా చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది. సో అదేంటి అంటే ఏకాదశి తిథి రోజున చంద్రుడు, సూర్యుడు, భూమి మధ్య ఉండే దూరం, సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు మన జీర్ణక్రియ మీద ప్రభావం చూపుతాయంట. అలాగే అరుగుదల మందగిస్తుందని, అందుకే ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్తారు. సాధారణంగా మనం తినే ఆహారం మొత్తం జీర్ణం కాదు, కొంత భాగం మిగిలిపోతుంది. అది మురికిపోయి రోగాలకు కారణమవుతుంది. ప్రతి ఏకాదశి అంటే పదకొండు రోజులకు ఒకసారి ఉపవాసం ఉండడం వల్ల వ్యర్థాలు బయటకు పోయి శరీరం శుభ్రపడుతుంది అని ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి అనేది పెట్టారనమాట. మన పురాతన వాసులు ఏదైనా ఒకటి చెప్పారు అంటే దాని వెనుక ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ అనేది ఖచ్చితంగా దాగి ఉంటుంది. సంవత్సరంలో వచ్చే పన్నెండు రో సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు రోజులు ఉపవాసం ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నట్లన్నమాట. కానీ ఈ రోజుల్లో ఇవన్నీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఈవెన్ నేను కూడా.
అలాగే ఈ ఏకాదశి రోజున చేసే ఉపవాసం ఇంద్రియాలపై నియంత్రణ కోసమే అన్నమాట. దేహమే దేవాలయం అని శాస్త్రం చెబుతుంది కనుక మన మనసులోనే ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ఏకాదశ ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం లాంటి సాధన ద్వారా ఆరాధించడం అని అర్థం అన్నమాట. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అంటే పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం కనుక ఆ పదకొండే అజ్ఞానానికి స్థానం అన్నమాట. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుడిని జయించి, అంటే మనలో ఉన్న రాక్షసుడిని జయించి జ్ఞానాన్ని, ముక్తిని పొందాలంటే ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి అని చెప్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఉపవాసం చేయడం ద్వారా మనలో ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేసి మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన, మణిపూరక, అనహత, విశుద్ధి, ఆజ్ఞా చక్రాలను దాటుకుంటూ ఏడవదైన సహస్రార చక్రంలో సహస్ర కమలంలో పరమాత్మను దర్శించి బ్రహ్మరంధ్రం ద్వారా జీవాత్మను సచిదానంద రూపమైన పరమాత్మలలో ఐక్యం చేయడమే అన్నమాట. ఇంత గొప్పటి కథ ఉంది కనుకే ఈ ఏకాదశి రోజున ఎంతో ఘనంగా జరుపుకుంటారన్నమాట. అసలు పిల్లలకి నేర్పించే పాఠ్య పుస్తకాలలో ఏమో ఏమో మన ఫారెన్ కంట్రీస్ సిలబస్ కాకుండా మన ప్రాచీనులు చెప్పిన ఆరోగ్యానికి సంబంధించిన పుస్తకాలను, భగవద్గీత, రామాయణము, ఇంకా ఇటువంటి ఎన్నో మహాత్మమైన పురాతన కథలు ఎన్నో ఉన్నాయి కదా. మన ప్రాచీన గొప్ప ఋషులు వెలికి తీసిన జ్ఞానాన్ని మన పిల్లలకి పాఠ్యపుస్తకాలలో చేర్చి అందిస్తే వచ్చే భవిష్యత్తు తరానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం కనుగొంటున్న సైన్స్ అంతా కూడా మన ప్రాచీనులు ఎప్పుడూ కనుగొన్నారు. వాటిని పురాతన పుస్తకాలను వెలికి తీసి మన పిల్లలకి అందచేస్తే ఇంకా చాలా బాగుంటుంది. వారు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు కష్టపడి చదివే చదువు అసలు వారు చేసే జాబ్కి ఎటువంటి సంబంధము లేదు కనుక వారు ఇప్పుడు చదివే చదువు అంతా కూడా వృధానే. పిల్లలు చదివే చదువు వారికి భవిష్యత్తులో ఆరోగ్యపరంగానైనా వారు జీవించే వృత్తిపరంగానైనా వారికి ఉపయోగం కలగాలే కానీ కొన్ని లక్షల డబ్బులను వృధా చేస్తూ ఎటువంటి విద్యని మన పిల్లలకి అందిస్తున్నామో అనేది మాత్రం అర్థం కాకుండా ఉంది. ఇది కూడా నిజమే అని మీకు అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేసి మన పిల్లలు చదువుకుంటున్న పుస్తకాలలో మన ప్రాచీన కాలంలో మన ఋషులు చెప్పిన సైన్స్ని, ఆరోగ్యకరమైన పుస్తకాలను, మొక్కల ఔషధాలకు సంబంధించిన పుస్తకాలను వెలికి తీసి అవి ఇప్పుడు నేటి తరంలో ఉన్న పిల్లలకి పాఠ్యపుస్తకాలలో చేర్చడం ద్వారా వారు ఎంతో కొంత జ్ఞానాన్ని పొందుతారనేది నా నమ్మిక అన్నమాట.